జత నానా ఇవి ఆవులు? రెండు జత ఆవులు ఇవి. గడెం పోతా?
పోయినాయి.
ఏం చెప్తున్నారు రేటు వీటికి?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు. ఫ్రెండ్స్, ఈ రెండింటికి వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నారట. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఇవి. కట్టిందా ఆవు?
అది మా సూడి అయింది.
అది చూ ఎన్ని నెలల చూడు అది?
మూడు నెలల సుడి.
ఫ్రెండ్స్, అది వచ్చేసి మూడు నెలల చూడితో ఉంది. ఇది
ఇంకా ఇది కట్నాటి నాయన
ఇది చూడితో లేదంట. ఇది రెండు అయితే వ్యవసాయ పనులకు కూడా ఉపయోగపడతాయి. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఎవరైనా నచ్చితే. ఇవి ఏ ఊరు మీది?
నాసంపల్లి.
ఏ మండలం?
ఇప్పుడు ఇదే పెబ్బేరే
పెబ్బేరు మండలం. ఏ ఊరు?
నాసంపల్లి.
ఓకే ఫ్రెండ్స్, మరి దానికి సంబంధం పేరు, నీ పేరు?
నీ పేరంట చెప్పు.
శాంతయ్య. ఈ రెండు ఆవులు శాంతయ్యకు చెందినవి. మరి అరవై ఐదు వేలు చెప్తున్నారు. నెంబర్ ఉందా సెల్ నెంబర్ చెప్పు.
ఎందుకే?
ఏం చెప్తున్నావు? ఆవుకి ఏం చెప్తున్నావు?
ముప్పై ఐదు చెప్పిన.
ముప్పై ఐదు వేలు. కట్టిందా?
కట్టలే కానీ కట్టింది కట్టింది నాలుగు నెలలు అయింది.
కట్టలేదా?
నాలుగు నెలలు అయింది.
నాలుగు నెలల చుడితో ఉందంట ఫ్రెండ్స్. ఇది ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. థర్టీ ఫైవ్ థౌజండ్ ఇది. Four months. ఎవరిదన్నా ఆవు ఇది? ఏం చెప్తున్నావు రేటు దీనికి? ముప్పై ఆరు వేల ఐదు వందలు. ఫ్రెండ్స్, ఇది thirty six thousand five hundred. కట్టిందా ఇది? ఎన్ని నెలలతో ఉంది? ఫ్రెండ్స్, ఇది మూడు నెలల చూడుతూ ఉందంట. థర్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆవు, ఒకసారి రేట్ అడుగుదాం ఓనర్ను. మరి ఎంత చెప్తున్నానా ఈ ఆవుకు? ఏం చెప్తున్నావు రేటు?
నలభై ఆరు చెప్పిన. నలభై ఆరు చెప్పిన.
నలభై ఆరు వేలు చెప్తున్నావు. ఫ్రెండ్స్, ఇది ఫార్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. నలభై ఆరు వేలు చెప్తున్నారు. ఇది ఎన్ని నెలలు ఉందా చూడి?
నెలలు అయితే నేను తెచ్చు.
ఫ్రెండ్స్, ఇది ఒక నెల రోజులు అయితే డెలివరీకి రెడీగా ఉంది. నలభై ఆరు వేలు చెప్తున్నారు. ఏ ఊరు అన్న మీది?
బుసిరెడ్డిపల్లి. బుసిరెడ్డిపల్లి.
బుసిరెడ్డిపల్లి, ధరూర్ మండల,
కాదు, పానగాలు మన.
పాన్గాల్ మండల్, బుసిరెడ్డిపల్లి గ్రామం, వనపర్తి జిల్లా వీళ్ళది.
వాళ్ళు వినపడుతుంది.
పేరు అన్న మీ పేరు?
కుర్మా. కుర్మా.
తిమ్మయ్య, కుర్మయ్య.
కుర్మా కుర్మా.
నెంబర్ చెప్తావా మీది?
ఎవరిది?
మీది నీది.
ఎంత?
నేనేం అడుగుతలే, మీరే అడుక్కోండి.
కాబట్టి భయపడుతున్నాడు ఏట్రా నువ్వు?
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేటివి రెండు తరపు ఆవు తరపులు ఇవి. ఆవు ఇది చెప్పు, రేటు చెప్పు కొద్దిగా నాకు. ఇది ఏం రేటు?
ఇది ఒక్కటి చూడు, ముప్పై ఐదు చెప్పినాను, ముప్పై ఐదు వేలు.
ఫ్రెండ్స్, ఈ ఒక్కటి వచ్చేసి ముప్పై ఐదు వేలు అంట. కట్టింది ఏమన్నా?
కట్టింది మూడు నెలలు వస్తుంది.
ఎన్ని నెలల చుడితో ఉంది? మూడు నెలల చుడితో ఉందంట. ఇది
ఇది ఇప్పుడు టైం ఏదో టైం వస్తుంది.
అంటే ఇది మూడేళ్ళు ఉంటుందా? ఇది మూడు సంవత్సరాల, ఈ రెండు మూడు మూడు సంవత్సరాల దొల్లు అంట ఇవి.
మూడు సంవత్సరాలు. ఇది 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 మూడు సంవత్సరాలు కానీ ఇది కాకపోతే
తరపు ఆవు తరపులు ఇవి. అది కూడా మరి ఎంత చెప్తావు అది రేటు రెండింటికి?
డెబ్బై నాలుగు వేలు.
ఫ్రెండ్స్, ఈ రెండు జతగా తీసుకుంటే మాత్రం డెబ్బై నాలుగు వేలు అయితే ఇస్తారట వీళ్ళు. మీ ఊరేది?
మాది కొల్లాపూర్ మండలం, మాది
కొల్లాపూర్ మండల్, విలేజ్
జవాయిపల్లి. జవాయిపల్లి.
జవాయిపల్లి. ఫ్రెండ్స్, వీళ్ళది కొల్లాపూర్ మండలం జవాయిపల్లి. పేరు నీ పేరు?
Kiran Kumar.
Kiran Kumar. Cell number చెప్పు.
Double nine four eight six nine six nine double nine four eight six nine five three double eight.
గట్టిగా చెప్పు, first నుంచి గట్టిగా చెప్పు. Okay friends, మరి ఇక్కడ సంతలో అమ్ముడు పోకుంటే ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ ఎవరైనా చూస్తే మరి ఈ ఆవులు ఆవు తరపులు నచ్చినట్లయితే మరి ఇతనికి కాంటాక్ట్ చేస్తే మీరు డైరెక్ట్ రేటు కూడా మీరే బేరం ఆడుకోవచ్చు. మీరు డైరెక్ట్ అవి మరి అతనికి కాంటాక్ట్ అయితే ఇంట్రెస్ట్ వాళ్ళు చేయొచ్చు, ఫోన్ చేయొచ్చు.
మాట్లాడుతున్నా.
ఏం చెప్తున్నావు రెండింటికి ఆవులకు? యాభై ఐదు వేలు. ఫ్రెండ్స్, యాభై ఐదు వేలు చెప్తున్నారు. కట్టినా? ఇది కట్టిందా? ఇది చూడితో ఉందంట, అది లేదట. యాభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు.